బీఆర్ఎస్ పార్టీ మరి ఒక నిరసన తెలియజేస్తుంది, బేడీలు వేసుకొని మరి ఆ విధంగా మరి నల్ల చొక్కాలు వేసుకొని కూడా నిరసన చేస్తున్నారు. ఎట్లా చూస్తారు మరి?
బేడీలు వేసుకొని చెప్పేటువంటి నైతిక బాధ్యత బీఆర్ఎస్కుందా? ఏమంటారు, దొంగే దొంగ అన్నట్టుగా సుధపూస లెక్క మీరు బేడీలు వేసుకొని వచ్చి నిరసన తెలుపుతామంటే నవ్వుకుంటున్నారు. మీరు గతంలో మిర్చి రైతుల పట్ల బేడీలు వేసి వాళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లారో ఈ సమాజం ముందు ఇంకా మర్చిపోలే. మీ పార్టీ ఉన్నంత వరకు, మీరు రాజకీయాల్లో ఉన్నంత వరకు రైతులకి, ఖమ్మం రైతులకి బేడీ వేసిన ఇష్యూ ఈ సమాజం మాట్లాడుకుంటుంది. అలాగే గిరిజన మహిళలను బాలెంతరాలను తీసుకెళ్లి అరెస్ట్ చేసినటువంటి ఘటన ఈ సమాజం ఇంకా మర్చిపోలే. పోడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి మహిళ యొక్క గుడ్డలు ఊడదీసి చెట్టుకు కట్టేసి కొట్టిన వైనాన్ని ఈ సమాజం ఇంకా మర్చిపోలేదు. మీరు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ లగచర్లకి సంబంధించినటువంటి ఇన్సిడెంట్లో మీరు మ్యానిపులేటెడ్గా అధికారి పైన, కలెక్టర్ గారి పైన దాడి చేసే విధంగా కుట్రలు చేసినటువంటి దాంట్లో నరేందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని ఆ వెనక ఉండి ఇన్ఫ్లుయెన్సర్గా పనిచేసినటువంటి మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రముఖ నాయకుని గురించి ఇవాళ ఈ సమాజం ముందు ఆధారాలని తప్పకుండా దాంట్లో మీరు శిక్షలకు అర్హులు అవుతారు. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎవరైతే ఆ దాడిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన నేపథ్యంలో అతనికి బేడీలు వేసిన విషయంలో ఈ ప్రభుత్వంలో ముఖ్య అధినేత అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ దానికి ఇమీడియట్గా ఆయన స్పందించారు. వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అంత దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏం జరిగింది అనేది నాకు ఇమీడియట్గా ఎంక్వైరీ కావాలి, ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన అడగడం జరిగింది. మరి మీరు ఎన్నడూ స్పందించలేదే గతంలో. దాన్ని మేము ఏమంటే బేడీలు వేసిన విషయాన్ని మేము కూడా ఏం హర్షిస్తలేము, మేము బాగా చేశారని చెప్పట్లేము. చేసిన తప్పు జరిగిన దగ్గర ఎక్కడైనా పోలీసు వాళ్ళు అత్యుత్సాహపడితే దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేసుకోవడం కోసం మా ప్రభుత్వం స్పందించింది. మీ పైన లేదే, మీరు స్పందించకుండా మొద్దు నిద్రపోతూ అలసత్వానికి అయినప్పుడు మీరు నిరసన తెలపాలి. ఆ నిరసన ఎప్పుడు తెలపాలో కూడా తెలియకపోతే ఎట్లా, సోయి లేకపోతే. సో రాజకీయ కోణంలో మేము ఏదో చేయాలి కాబట్టి ఇవాళ మీడియా అటెన్షన్ మా పైన ఉండాలి. బేడీలు వేసుకొని పోతే రేపు ఏమంటారు ఫ్రంట్ పేజీలో మా బ్యానర్ ఐటమ్ వస్తుంది అనే విధంగా మీరు రాజకీయాలు చేస్తే ఈ సమాజం ఎప్పటికి మనం హర్షించదని తెలియజేస్తుంది.
సో లగచర్ల రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉండబోతుంది?
లగచర్లలో యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారి ఇలాకా, నేను ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఉమ్మడి పాలమూరు సంబంధించిన ఆడబిడ్డను. ఆ ఏరియాలో మెట్ట ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది, వ్యవసాయం పైన ఆధారపడేటువంటి కుటుంబాలు ఉంటాయి. కానీ వ్యవసాయం సరిగ్గా సాగు జరగకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బతకాలంటే హైదరాబాద్ రావాల్సిన పరిస్థితి. హైదరాబాద్లో వాళ్ళు మళ్ళా వ్యవసాయ ఏమంటారు కంపెనీల పైన ఆధారపడి పనిచేసుకునే వలసలు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకి ఒక పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని ఆయన ఆలోచించారు. ఆ నేపథ్యంలోనే పారిశ్రామిక కారిడార్ల కోసము కావాల్సినటువంటి ల్యాండ్ కోసము, ల్యాండ్ అక్విజిషన్ కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. సో దాన్ని అక్కసుగా ఎలాగైనా అక్కడ జరగకూడదు, అది డెవలప్ కాకూడదు అన్న ఉద్దేశంతో అక్కడ కనుక ఆ పని జరిగితే రేవంత్ రెడ్డికి పేరు వస్తుంది, అక్కడ ప్రజలు ఆయనతోనే ఉంటారు అని పొలిటికల్ కోణంలో మీరు దానిని డిస్టర్బ్ చేయడం కోసము అక్కడ భూమి లేనటువంటి కొద్ది మంది పైన వాళ్ళపైన మీరు రెచ్చగొట్టి వాళ్ళని కేసు అతను వచ్చిన కలెక్టర్ పైన దాడి చేసే విధంగా మీరు ప్రణాళికను రూపుదిద్దినారు. కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి రైతులకి అండగా ఉంటామని తెలియజేశాము. వాళ్ళకి ఉన్నటువంటి కేసుల నేపథ్యంలో ఎవరిపైన నిజంగానే అమాయకులపైన కూడా వాళ్ళని బలి చేస్తే అమాయకులైనటువంటి వాళ్ళని కాపాడేటువంటి దాంట్లో రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఉన్నారు. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి తిరుపతన్న కూడా వాళ్ళని ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలను తను అక్కడ గ్రౌండ్లో తను చూసుకుంటున్నారు. పార్టీ పరంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న కూడా వాటికి సంబంధించినటువంటి విషయంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ల పట్ల ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. ఏదెక్కడైనా తప్పు జరిగితే జరిగినటువంటి పొరపాట్లు సర్దిద్దుకునే దాంట్లో కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి పార్టీ కూడా చిత్తశుద్ధితో పనిచేస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో తెలంగాణ తల్లిని మార్చడం జరిగింది. సో మళ్ళీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మరి అధికారంకి వస్తే మేము మళ్ళీ మార్చుతాం.
తెలంగాణ తల్లి ఏనంటే సగటు మహిళ తెలంగాణ తల్లి. గడిలో ఉన్న దొరసానియే తెలంగాణ తల్లి అనే విధంగా మీరు చిత్రీకరించినటువంటి చిత్రాన్ని అది కాదు. తెలంగాణ తల్లి అంటే గ్రామీణ ప్రాంతంలో మారుమూలంలో ఉన్నటువంటి సగటు మహిళ ఎలా ఉంటుందో ఈమె మా తల్లి, ఈ అమ్మని ఏ విధంగా మనము రిప్రజెంట్ చేసుకుంటాము అనేది. సో తెలంగాణ ఉద్యమం 1969 మూవ్మెంట్లో కూడా ఎట్లాంటి ముఖ చిత్రం ఉన్నదో అలాంటి ముఖ చిత్రాన్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము తను అధికారికంగా ఆ విగ్రహాన్ని సచివాలయంలో పెట్టడం జరిగింది. తెలంగాణ ఆడబిడ్డ అని అంటే ఆమెకు జనరల్గా మహిళగా ఆమెకు ఏముంటుంది, ఒక కాటన్ చీర కట్టుకుంటుంది. ఎప్పుడూ కూడా తను పనిచేసే శ్రామిక జీవి కాబట్టి నడుముకు తన యొక్క కొంగును కట్టుకొని ఉండొచ్చు, మెడకు తన కంట వేసుకోవడము, గుండ్లు వేసుకోవడము, ఎంత పేదరాళ్ళైనా మినిమం వేసుకుంటారు. అలాగే జుట్టు కొప్పు వేసుకొని దానికి పూలు పెట్టుకొని గాజులు వేసుకొని, అదేవిధంగా కాళ్ళకు దొడ్డు కడియాలు, కాళ్ళ గొలుసులు, లావు మెట్టలు, ఇది తెలంగాణలో ఉన్నటువంటి సగటు మహిళగా ఉండేటువంటి ముఖ చిత్రం. ఆ విగ్రహం చూడగానే, ఆ బొమ్మ చూడగానే ఎవరికైనా ఎస్ ఈమె మా అమ్మ, ఈమె మా తల్లి, ఈమె మా చిన్నమ్మ, ఈమె మా చెల్లి, ఈమె మా అక్క, ఈమె మా నానమ్మ అనిపించుకునే విధంగా ఒక రిప్రజెంట్ చేసే విధంగా ఒక విగ్రహాన్ని తయారు చేశారు. దానిని రాజకీయ అక్కసుతో మీరు ఇవాళ మీ చెల్లెని యొక్క రూపాన్ని మారుస్తున్నారని, మీ దొరసానిని మారుస్తున్నారని మీరు పదే పదే బాధపడుతూ ఆ విగ్రహాన్ని మారుస్తాము చేస్తాము అనే విధంగా తల్లి వాళ్ళ చెల్లె ఒకవైపు, అన్నొక వైపు ఎన్నడూ లేని విధంగా ఆమె జాగృత సంస్థను మొత్తము ఇవాళ మళ్ళా దాన్ని ఈ దానికి రిప్రజెంట్ చేస్తూ ఆమె బతుకమ్మకు భంగం కలిగిందని ఆగమవుతున్నది. అక్క నువ్వు బతుకమ్మకు బాగా ఈ తెలంగాణ ప్రభుత్వము బతుకమ్మను ఆగం చేయలేదు, బతుకమ్మకి ఇచ్చే వీళ్ళు బతుకమ్మకి ఇస్తున్నాము. పండగ పూట అందరూ మనం పండగ చేసుకుంటాం ఆడబిడ్డలం. బట్ ఇవాళ ఒక ఒక పర్టికులర్గా ప్రభుత్వం అనే దానికి ఒక పండుగని హైలైట్ చేయమనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాదు. ప్రభుత్వం అనే దానికి సబ్బండ వర్గాలు, సబ్బండ జాతుల యొక్క పండుగలను మేళవించే విధంగా, వాటిని రిప్రజెంట్ చేసే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తాయి. ఇవాళ గత ప్రభుత్వంలో అంటే మీరు కేవలం బతుకమ్మ అంటే ఆమె చేసింది కాబట్టి బతుకమ్మ అంటే కవితనే అనే విధంగా మీరు రిప్రజెంట్ చేశారు. ఇంకొకరు చేయకుండా మీరు గతంలో చేశారు. బతుకమ్మ అన్నది మన వెనకటి నుంచి వస్తున్నటువంటి పండుగ, ఇవాళ కొత్తగా మనం చేయట్లేదు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సీతక్క లాంటి వాళ్ళు బతుకమ్మ ఆడితే దాన్ని కూడా మీరు నిన్న మొన్న ట్రోల్ చేసి మాట్లాడినారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఇందిరాగాంధీ కూడా బతుకమ్మ పట్టుకొని దిగిన ఫోటోలు ఉన్నాయి. అది ఈ దేశానికి పూలను పూజించే పండగ మన తెలంగాణ దాన్ని ఇతర రాష్ట్రాలలో ప్రపంచానికి ఇవాళ దాన్ని మనం చాటి చెప్పినట్టుగా మనం గర్వపడాలి తప్ప దాన్ని కూడా రాజకీయ కోణంలో చేస్తూ తెలంగాణ అంటారు ఎలక్షన్లకి ముందు ఒక రకంగా, ఎలక్షన్ తర్వాత మరో రకంగానే ట్రోల్ చేసే విధంగా మీరు మాట్లాడేటువంటి మాటలకి ఎక్కడ చిత్తశుద్ధి లేదు, ఎక్కడా కూడా అంటే దాన్ని ఈ సమాజం పట్టించుకోవట్లేదు. వాస్తవానికి ఆ కుటుంబానికి త్యాగాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది, ఆ కుటుంబానికి ఈ ప్రజల పట్ల ఒక చిత్తశుద్ధి ఉన్నది, వాళ్ళ పదవుల కోసం ఆరాటపడలేదు. ఒక్కసారి అధికారంలోకి వస్తే మీలాగా కోట్ల రూపాయలు దోచుకొని దాచుకున్న పరిస్థితి లేదు. కాబట్టి మీకు వాళ్లకు పోలిక లేదనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం.
కాంగ్రెస్ ఇటువంటి చర్యలు తీసుకోవడం వెనకాల కేసీఆర్ ఆనవాళ్ళు తీసివేయడం కానీ తీసేయాలి, తుడిచేయాలనే ఆలోచన ధోరణితో వెళ్తున్నారని కూడా ఆరోపణలు చేస్తున్నారు సార్, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు కేసీఆర్ ఆనవాలు అని అంటే కేసీఆర్ గారు జయ జయ హే తెలంగాణ, తెలంగాణ ఉద్యమ పాట ఎందుకు పెట్టలేదు? ఒక దళితుడు కాబట్టి పెట్టలేదు. తెలంగాణ తల్లి అన్నది అది లేనిది మనం అసలు ఉద్యమమే లేదు, మరి ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదు మీరు అని అడుగుతున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు పెట్టారు, అంత మాత్రాన మీ ఆనవాళ్ళు ఇంకేడున్నాయి? మీరు ఉద్యమంలో మీరు చేసినటువంటి పనికి అందరు చేసినట్టే మీరు చేశారు, మీరే చేసింది కాదు కదా, మీరు ఒక్కరే చేసింది కాదు కదా, యావత్ తెలంగాణ సమాజం చేసింది. దాంట్లో కీలకంగా విద్యార్థి పాత్ర ఉన్నది, మహిళల పాత్ర ఉన్నది, అందులో ఎంప్లాయీల ఉద్యోగుల పాత్ర ఉన్నది, రాజకీయ పార్టీల పాత్ర ఉన్నది. మీ ఒక్కటి పాత్రనే లేదు కదా మిమ్మల్ని మీ యొక్క ఆనవాళ్ళు తీసేయడానికి. మీ ఆనవాళ్ళు తీసేయాలంటే మరి సెక్రటరేట్ కట్టారు, వద్దన్నా కూడా సెక్రటరేట్ కట్టారు, మరి అది కూల్చాలి. మరి మేము మీ ఆనవాళ్ళు ఉండొద్దంటే ఆ ముందు ఆల్రెడీ అమరవీరుల స్తూపం ఉంది, మరి అమరవీరుల దీపం కట్టారు, మరి అది కూడా వీకేయాలి. మరి మేము అది వీకేసినామా? చేయలే కదా. అంబేద్కర్ బొమ్మ పెట్టిరు, ఆల్రెడీ ఒక అంబేద్కర్ బొమ్మ ఆడ ఉన్నది, అది మనం తీసేసినామా? ఊరికే పొలిటికల్గా మనం ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, చెయ్యాలి కాబట్టి మాట్లాడాలనుకుంటే అది సరి అయినది కాదు. నిజంగానే ఒక ప్రతిపక్ష పాత్ర పోషించాలనుకుంటే ఫామ్ హౌస్ను వదిలేసి అసెంబ్లీ నడుస్తుంది, రండి. మీ దమ్ము, మీ చిత్తశుద్ధి, మీ నాయనని అసెంబ్లీకి ఎట్లా తీసుకురావాలో మీ చిత్తశుద్ధిని చూపించండి అని తెలియజేస్తాను.
So Revanth next target KTR అని అంటున్నారు సార్, ఎట్లా చూస్తారు?
తప్పు చేసినప్పుడు ఎవరైనా only KTR, not only KTR, KCR, Harish Rao, Kavitha వీళ్ళే కదా లాస్ట్ 10 years పూర్తిగా పవర్ని వాళ్ళు యూటిలైజ్ చేసింది వాళ్ళే. ఏ స్కీమ్ జరిగినా దాంట్లో ఏ స్కామ్ జరిగినా వాళ్ళ యొక్క పాత్ర అందులో ఉంది. కాబట్టి తప్పకుండా జరిగిన నేపథ్యంలో ఈ రేస్కి సంబంధించినట్లు అరవింద్ గారిని ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీలో భాగంగా ఆయన ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా డైరెక్ట్గా కర్త కర్మ క్రియ ఆ ప్రాజెక్టుకు మొత్తం ఆయనే కాబట్టి డెఫినెట్గా ఆ మనీ ఏ విధంగా ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం చేయబడింది, ప్రభుత్వాన్ని ఏ విధంగా తప్పుదోవ పట్టించారు, వాటి దృష్ట్యా తప్పకుండా ఎంక్వైరీ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి టెక్నికల్గా ఎవరెవరి దగ్గర ఎలాంటి పర్మిషన్లు తీసుకోవాలో వాటన్నింటి విషయంలో ప్రభుత్వము తన యొక్క పని తను చేసుకుంటూ వెళ్తుంది.
సో అల్లు అర్జున్ ఇట్లా అరెస్ట్ చేయడం కానీ మళ్ళీ బెయిల్ రావడం కానీ దీని వెనకాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో నడిపించింది, ఏదో ఉందని అంటున్నారు, కుట్రకోణం ఉందని అంటున్నారు, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు రాజకీయ కోణంలో దాన్ని పులవాలనుకుంటే వాళ్ళ యొక్క అసమర్థత అని చెప్పాలి. ఎందుకనంటే తప్పు జరిగినప్పుడు ఆ దానికి సంబంధించిన ఆ వ్యక్తి కంప్లైంట్ జరిగినప్పుడు ఒక సెలబ్రిటీగా తను చేసినటువంటి తను వచ్చినటువంటి సందర్భంలో జరిగిన విషయంలో ఒక ప్రాణం పోయింది, ప్రాణం అయితే వెనక్కి రాదు. బట్ ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నేను ఈ కుటుంబానికి అండగా ఉంటాను చెప్పారు. ఒకవేళ ఆయన కేసు పెట్టినారు, పెట్టినప్పుడు ప్రభుత్వం తన చర్యలు తను తీసుకుంటుంది కదా. ఆ నేపథ్యంలో మీరు మధ్యంతర బెయిల్కి వెళ్ళారు, ఆ బెయిల్ తెచ్చుకోవడంలో లేట్ అయ్యింది. లేట్ అయినప్పుడు అది 6 తర్వాత ఎవరు కూడా జైలుకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చే పరిస్థితి ఉండదు, మర్నాడు వదిలిపెట్టారు. సో కాబట్టి చట్టం తన పని చేసుకుంటుంది తప్ప రేవంత్ రెడ్డి గారు అడ్డుపడితేనో, రేవంత్ రెడ్డి గారు మీరు అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి, లేదంటే ఆపండి అంటే ఆపని పరిస్థితి ఉండదు కదా. ప్రభుత్వంలో మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు, మీరు దుర్వినియోగం చేసినట్టు ఈ ప్రభుత్వము అధికారాలు దుర్వినియోగం చేయడానికి సిద్ధంగా లేదు. చిత్తశుద్ధిగా, ట్రాన్స్పరెంట్గా, అకౌంటబిలిటీగా ఈ ప్రజలకు జవాబుదారీతనంగా ఈ ప్రభుత్వం ఉందని చెప్పవచ్చు.